హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పుచారు పెడుతున్నానండి చాలా సింపుల్గా. ఇదో కందిపప్పు కడుక్కున్నాను టూ టైమ్స్. మీరు ఎంత పెట్టుకుంటే దానికి తగ్గట్టు కందిపప్పు తీసుకోండి. నేను ఇంకా వాటర్ కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను చీలికలు. ఇప్పుడు ఉల్లిపాయ కూడా చీలికల కింద చేసుకుని వేసుకుందాము ఇలా. ఇవ్వండి, అందులో పసుపు, కారం. ఇప్పుడు మనం విజిల్ పెట్టుకుందాం పప్పు. ఈ కుక్కర్ మరి ఎలా కూతలేస్తుందో తెలీదు, చూపిస్తాను. భయం వేస్తుంది, అంటే రబ్బర్ బయటకు వచ్చేస్తుంది, అందుకే ఈ మధ్యలో పెట్టట్లే. ఇప్పుడు అయితే కుక్కర్ పెట్టేశానండి, చూద్దాం. ఇగోండి చూడండి, నేను చెప్తానే ఉన్నాను కదా, అసలు ఇది పెట్టడానికి భయం వేసి పెట్టట్లేదు అసలు. కానీ రబ్బర్ చూడండి ఎలా వచ్చేసి ఇదంతా. నేను అందుకే సిరాకుతోటి కుక్కర్లు కూడా భయం వేస్తుంది నాకు. అయ్యో ఇదంతా ఎలా అయిపోయిందో, అదంతా అయితే అయింది కానీ మొత్తం పేలలేదు అది. బాబా
నేను ఇంకా విజిల్ షూట్ చేయడానికి రాబోతున్నాను.
వెళ్ళకమ్మా అక్కడికి వెళ్ళకు, అక్కడ ఉండి చెయ్యని అంటున్నాను దూరంగా ఉండి. ఇలాగ తుస్సుమని బుస్సలు మొత్తం వచ్చేసింది ఇలాగ. నాకు అందుకే ఇంక కుక్కర్లో కుక్కర్లో భయం వేస్తుంది అసలు.
వాటర్ మొత్తం బయటకే వచ్చేసింది.
మొత్తం ఎలా అయిపోయిందో ఇదంతా కూడా, ఎంత దారుణమో, చాలా డేంజర్గా ఉందండి కుక్కర్ల విషయంలో అయితే.
క్లీన్ చేయాలి.
అందుకే నేను ఈ రబ్బర్ ఇచ్చిన తర్వాత బ్లాక్ రబ్బర్తో బాగానే ఉండేది, మరి ఈ కం ఈ రబ్బర్ ఇచ్చారు, ఇది కూడా కంపెనీదే అమ్మా అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇది పెట్టిన కాంచి ఇందులోంచి బయటకు వచ్చేస్తుంది. మరి వెళ్ళి ఇప్పుడు చెప్పాలనుకుంటా చెప్పాలనుకుంటున్నాను, వెళ్ళి గట్టిగా మాట్లాడాలి. అసలు మంచి రబ్బర్ కుక్కర్లు అన్నీ కొత్తవే, ఒక రబ్బర్ పోయింది పగిలింది సరే అని చెప్పేసి వెళ్ళి ఇది ఇలాంటిది ఇమ్మనంటే ఇది ఇచ్చాడు, ఇలాగ అయిపోయింది. చూడండి నాకు భయం వేస్తుంది, అందుకే నార్మల్గా వండుతున్నాను ఈ మధ్యలో. ఒకే ఒక కుక్కర్ అయితే ఉంది ఇప్పుడు, అది విజిల్ వేస్తుంది, అది కూడా లేకపోతే అంతే, ఇంకా కుక్కర్లు కొనడానికి భయం వేస్తుంది.